ఉగ్రవాదము నశించాలి. పాకిస్తాన్ down down. Pakistan down down. Pakistan down down. Vande Mataram. Vande Mataram. Vande Mataram. ఉగ్రవాదము నశించాలి. ఉగ్రవాదము నశించాలి. పాకిస్తాన్ down down. Pakistan down down. Pakistan down down.
Okay, ఈరోజు జస్ట్ వెయిట్.
ముందరికి ఎందుకు, అందరూ వస్తున్నారు.
కనెక్ట్ అయింది.
అట్లే చెప్తే అవుతుంది. ఇది యూఎస్బి నా ఇది ఉండదు దీంట్లో.
Okay, right. ఈరోజు మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్ ఆధ్వర్యంలో పహల్గామా ఉగ్రదాడిలో మరణించిన వారికి కొవ్వొత్తులతో నిరసన తెలపడం జరిగింది. అదేవిధంగా వారికి సంతాపం తెలపడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల 22వ తేదీ దాదాపు ఉగ్రవాదుల దాడిలో సుమారు 26 నుండి 28 మంది దాకా మరణించారు. అదేవిధంగా 20 మంది దాకా గాయాల పాలయ్యారు. సో పాకిస్తాన్ వాళ్ళకి మా భారతదేశం తరపున, మా భారతదేశం ఇండియా ఆర్మీ తరపున ఒకటే హెచ్చరిస్తున్నాం, సైలెంట్ గా ఉన్నామని అణచివేయకండి. మేము తిరగబడితే, ఇండియా గనక తిరగబడితే పాకిస్తాన్ ఏ మూలలో కూడా ఉండదు. ఖచ్చితంగా ఇండియా గనక తిరగబడింది అని అంటే మాత్రం పాకిస్తాన్ లో ఉన్న ఏ ఒక్క వ్యక్తి కూడా బ్రతికి ఉండరని ఈ సందర్భంగా మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్ తరపున తెలియజేయడం జరుగుతుంది. ఖబర్దార్ పాకిస్తాన్, గుర్తుపెట్టుకోండి, 26 మందిని మా భారతీయులని, మా సహోదరి సహోదరులను మీరు వచ్చి అత్యంత కిరాతకంగా, అత్యంత దారుణంగా మీరు చంపారు. ఖచ్చితంగా దీనికి మూల్యం, ఖచ్చితంగా మీరు మూల్యం పొందక తప్పదు. ఖచ్చితంగా మీకు ఆ మూల్యం ఖచ్చితంగా చెల్లిస్తాం. రానున్నటువంటి రోజుల్లో 26 మందికి కాదు, 26 మందికి 26 మందిని ఖచ్చితంగా మా ఇండియా ఆర్మీ బలి తీసుకోబోతుంది. రెడీగా ఉండండి. ఇప్పటికే ఇద్దరిని ఆల్రెడీ వేసేశారు. ఇంకా రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా మా ఇండియా ఆర్మీ సోదరులకు మేము అండగా ఉన్నాం. ఖచ్చితంగా వారికి మేము ఇస్తున్నటువంటి స్ఫూర్తి ఏంటంటే, అన్నా, మీరు ధైర్యంగా మా కోసం అక్కడ పోరాడండి. మీ కుటుంబాలు చల్లగా ఉండాలని మేము ఇక్కడ భగవంతుని ప్రార్థిస్తాం. మీ కొరకు మేము ప్రార్థిస్తాం. పాకిస్తాన్ వాళ్ళను ఖచ్చితంగా ఒక్కొక్కరిని దొరికినట్టుగా కాల్చి చంపేయమని చెప్పి మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఒక్కసారి మీరు చూసుకున్నట్లయితే గడిచినటువంటి సంవత్సరాల్లో హైదరాబాద్ లో కూడా ఉగ్రవాదుల దాడులు జరిగింది. ఇలాంటి దాడులు చేసుకుంటూ వెళ్తున్నారు. ఇండియా వాళ్ళు ఎప్పుడే కానీ చేతులు ముడుచుకొని ఉండలేదు. ఇండియా వారు చేత కాని వారు అనుకున్నారేమో. ఒక్కసారి ఇండియా వారి యొక్క తడాకా చూపించామంటే పాకిస్తాన్ ఇంతే ఇండియాలో, పాకిస్తాన్ ఇండియా, పాకిస్తాన్ ఇండియాలో ఇంతే, నామ మాత్రం లేకుండా చేస్తామని ఈ సందర్భంగా మా ఇండియా ఆర్మీ తరఫున తెలియజేస్తున్నాం. ఖబర్దార్ పాకిస్తాన్. ఈ సందర్భంగా మా ఆర్మీ సోదరులకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరిని కూడా విడిచిపెట్టద్దు. 26 మంది ఎంత కిరాతకంగా, 26 మందిని ఏ విధంగా కిరాతకంగా చంపారో, వారు చనిపోతున్న సమయంలో ఏ విధంగా వారు నొప్పి భరించారో దానికి రెండంతలుగా మా ఇండియా ఆర్మీ ఖచ్చితంగా ఆ పాకిస్తాన్ వాళ్ళకి, ఉగ్రవాదులకు ఖచ్చితంగా రుచి చూపించడం అనేది జరుగుతుంది. వారికి ఖచ్చితంగా మా నేషనల్ హ్యూమన్ రైట్స్ అండ్ క్రైమ్ కంట్రోల్ ఫోర్స్ తరఫున ఖచ్చితంగా వారికి సాంఘీభావం అనేది మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ఈ 4 రోడ్లు కూడలి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు. Thank you very much. బోలో భారత్ మాతా కే, బోలో భారత్ మాతా కే.
National Human Rights and Crime Control Force తరఫున నేను మన భారతదేశ యువత అందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే, యువత అందరూ కూడా బెట్టింగ్ యాప్స్ అనేది చాలా మంది యూజ్ చేస్తూ వాళ్ళు ఉండే డబ్బులన్నీ కోల్పోతున్నారు. అప్పులు చేసి వాళ్ళ ఇంట్లో ఉండే బంగారు తాకట్టు పెట్టి లోన్ షాప్ లో డబ్బులు ఎక్కువ వస్తాయని ఆశతో వాళ్ళు 1xBet అనేసి పరి మ్యాచ్ అనే యాప్లన్నీ కూడా మన ఇండియా సంస్థకు సంబంధించిన లీగాలిటీ కాదు అనమాట. అవన్నీ కూడా వేరే దేశాల్లో రిజిస్టర్ అయ్యి మన భారతదేశంలో ఉండే యువతనంతా ఆ డబ్బును కోల్పోయే విధంగా చేయడమే కాకుండా వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడమే కాకుండా ఆ డబ్బులందరినీ యూజ్ చేసుకుని అది పాకిస్తాన్ టెర్రరిస్టులకి ఆ డబ్బులన్నీ కూడా సంస్థలు చెందుతున్నాయి. ఆ డబ్బులతో వాళ్ళని బాంబులు కానీ వాళ్ళకి సంబంధించిన మెటీరియల్ అనేది సంబంధించి తీసుకొని ఆ మెటీరియల్ తో మన భారతదేశంలో యువతను టార్గెట్ చేసి ఈ విధంగా చంపడం చాలా అఘోరం, చాలా ఇదిగా చేస్తున్నాం అనమాట. సో సాధ్యంతో మీకు అందరికీ తెలియజేయడం అనగా ఎవరు కూడా బెట్టింగ్ యాప్స్ అనేది యూజ్ చేయొద్దండి. బెట్టింగ్ యాప్స్ యూజ్ చేయడం వల్ల మీ ప్రాణాలకు కొని తెచ్చుకుంటున్నారు. ఆ విధంగా నేను మీకు ఈ విధంగా తెలియజేస్తున్నాను. Say no to betting apps. Say no to Say no to Don't use Don't use Thank you అండి అందరికీ.
Betting apps. Betting apps. Betting apps. Betting apps.
ఉగ్రవాదం, ఉగ్రవాదం! బోలో భారత్ మాతా కే! పాకిస్తాన్, పాకిస్తాన్, పాకిస్తాన్! ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం! ఉగ్రవాదులు మరణించిన వారికి, ఉగ్రవాద దాడిలో మరణించిన వారికి, ఉగ్రవాదుల దాడిలో మరణించిన వారికి. జై జవాన్, జై జవాన్, జై జవాన్!
ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి, ఇండియన్ ఆర్మీకి!
జై హింద్,
జై హింద్.